Jai bolo Ganesh Maharaj ki
Hello guys, welcome back to our channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడైతే అత్తమ్మ పూజనైతే కంప్లీట్ చేసేస్తుంది. అండ్ మేమైతే మార్కెట్కి వెళ్ళి మా బుజ్జి బుజ్జి గణపయ్యని తీసుకురావాలి కాబట్టి మార్కెట్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళి పూజకి కావాల్సిన సామాగ్రి అవన్నీ కూడా తీసుకొని అలాగే బుజ్జి గణపయ్యని కూడా తీసుకొచ్చేసాము. సో డెకర్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాము. సింపుల్ అండ్ క్యూట్గా ఇలా డెకరేట్ చేసుకున్నాము బుజ్జి గణపయ్యకి. అండ్ ఇవన్నీ కూడా అత్తమ్మ పూజ స్టార్ట్ చేస్తుంది. సో వీడియో మొత్తం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా పూజ అయితే స్టార్ట్ అవుతుంది. మా బుజ్జి గణపయ్యని మా బుజ్జి బుజ్జి గణపయ్యలు తీసుకొని వస్తున్నారు. చూడండి ఎంత క్యూట్గా ఎంత మంచిగా తీసుకొస్తున్నారు. సో welcome చెప్తున్నారు మా గణపయ్యకి. సో మా వినాయకుడు ఎలా ఉన్నారు చూసారు కదా. నచ్చితే లైక్ చేయండి. అత్తమ్మ అయితే పూజ అయితే చేస్తుంది. సో పూజ ఎలా చేసింది ఏంటి అనేది వీడియో చూసేయండి. ఇంకా నేనైతే ఒక మంచి మ్యూజిక్ పెట్టేస్తాను అన్నమాట, వింటూ చూసేయండి.
Ganapati Bappa Morya. Om Gan Ganapataye Namo Namaha. Siddhivinayak Namo Namaha. Ashtavinayak Namo Namaha. Ganapati Bappa Morya. Om Gan Ganapataye Namo Namaha. Siddhivinayak Namo Namaha. Ashtavinayak Namo Namaha. Ganapati Bappa Morya. Om Gan Ganapataye Namo Namaha. Siddhivinayak Namo Namaha. Ashtavinayak Namo Namaha. Ganapati Bappa Morya. Om Gan Ganapataye Namo Namaha. Siddhivinayak Namo Namaha. Ashtavinayak Namo Namaha. Ganapati Bappa Morya. Om Gan Ganapataye Namo Namaha. Siddhivinayak Namo Namaha. Ashtavinayak Namo Namaha. Ganapati Bappa Morya. Om Gan Ganapataye Namo Namaha. Siddhivinayak Namo Namaha.
Ashtavinayak నమో నమః. గణపతి బప్పా మోరియా. ఓం గం గణపతయే నమో నమః. సిద్ధివినాయక నమో నమః. అష్టవినాయక నమో నమః. గణపతి బప్పా మోరియా. ఓం గం గణపతయే నమో నమః.
కరెంట్ వస్తే
సిద్ధివినాయక నమో నమః. అష్టవినాయక నమో నమః. గణపతి బప్పా
తెల్లని గుల్లే నల్లని వెంకయ్య నాలుగు చేతుల వారికి నమస్కారం.
ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టాక కాసేపు బయట ఉండాలంట. సో బయట అయితే ఉన్నాము. పండగ స్పెషల్ కాబట్టి చాలానే స్పెషల్స్ చేసింది అత్తమ్మ. ఆ తర్వాత అందరం అయితే తిన్నాము. ఇంకా ఎవరైనా మా వీడియోస్ చూడని వాళ్ళు ఉంటే ఒకసారి మా వీడియోస్ చూసేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నచ్చితే like, share and subscribe to our channel. ఇంకా మా వినాయకుడిని అయితే మొక్కేసుకోండి. Thank you for watching guys.